Hi friends, welcome to sunrise super creation channel. నా పేరు సురేష్. రాత్రి పదకొండు గంటలు. క్యాబ్ ఆ ఇంటి ముందు ఆపి హార్న్ కొట్టాడు గోపి. రెండు నిమిషాలు చూశాడు, ఎవరూ బయటకు రాలేదు. అదే చివరి ట్రిప్ ఆ రోజుకి. ఈ ఒక్క బేరం చూసుకుని ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నాడు. ఇంకోసారి హార్న్ కొట్టాడు, ఇంకా ఎవరూ రాలేదు. తన దారిని తాను వెళ్ళిపోవచ్చు, కానీ మనసు ఒప్పుకోలేదు. క్యాబ్ దిగి వెళ్ళి ఇంటి బెల్ కొట్టాడు. వస్తున్నా అని ఒక పెద్ద ఆవిడ గొంతు నీరసంగా వినిపించింది. ఏదో నేల మీద లాక్కొస్తున్న శబ్దం తెలిసింది. ఒక నిమిషం తర్వాత తలుపు తెరిచింది ఆవిడ. ఆవిడ పేరు యమున. పాత సినిమా హీరోయిన్లా ఉంది. అప్రయత్నంగా ఇంట్లోకి చూశాడు గోపి. ఆ ఇంట్లో చాలా రోజుల నుంచి ఎవరూ లేనట్లుంది. గూళ్ళలో సామాన్లు ఏవీ లేవు. ఒక పెద్ద అట్టపెట్టెలో ఫోటోలు, గాజు సామాన్లు ఉన్నాయి. యమున పక్కన ఒక సూట్ కేసు ఉంది. దాన్ని అనుకుంటా తలుపు దాకా లాక్కొచ్చినట్టుంది ఆవిడ అనుకున్నాడు గోపి. ఈ పెట్టి కారులో పెట్టు బాబు అంది యమున. పెట్టి కారులో పెట్టి యమున దగ్గరకు వెళ్ళి ఆవిడ చెయ్యి పట్టుకుని నెమ్మదిగా కారు వరకు తీసుకొచ్చాడు. క్షమించు, ఇబ్బంది పెట్టినట్టున్నాను అంది యమున. పర్లేదు, మీలాంటి వారిలో నేను మా అమ్మను చూసుకుంటాను, నాకు ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పాడు గోపి. కారులో కూర్చోబోతూ సూర్యనారాయణ వీధి వైపు నుంచి పద అంది యమున. అటునుంచి చాలా దూరం అన్నాడు గోపి. పర్లేదు, నాకేం తొందర లేదులే, నిదానంగా వెళ్ళొచ్చు అంది యమున. ఆవిడ సమాధానానికి చిన్నగా కోపం, తర్వాత నవ్వు కూడా వచ్చాయి గోపికి. సరే కానీ అని అతనికి తాను సర్ది చెప్పుకుని క్యాబ్ మీటర్ ఆఫ్ చేసేశాడు గోపి. క్యాబ్ నెమ్మదిగా నడుపుతూ, మారుతి వీధిలో ఎక్కడికమ్మా మీరు వెళ్ళేది అని అడిగాడు గోపి యమునని. యమున చెప్పింది, అక్కడ ఒక ధర్మశాల ఉంది, అందులో నాలాంటి అవసాన దిశలో ఉన్న రోగులు ఉంటారని చెప్పింది. గోపికి అర్థమైంది ఆవిడ జీవితపు చివరి అంచుల్లో ఉంది అని. బాబు, ఆ సందులోకి కాస్త తిప్పు బాబు అంది యమున కుడివైపు చూపిస్తూ. ఆ సందులోకి వెళ్ళాక నాలుగిళ్ళ తరువాత ఒక ఇంటి ముందు ఆపమంది. ఆ ఇంటిని ఒక నిమిషం తదేకంగా చూసింది. నేను మా వారు పెళ్ళైన కొత్తలో ఇక్కడే ఉండేవాళ్ళము అని గోపికి చెప్పింది. ఆ ఇంటి పక్కన మేడపైకి వెళ్ళేందుకు మెట్లు ఉన్నాయి, ఆ మెట్ల మీదకి నన్ను తీసుకెళ్ళు అని చెప్పింది గోపికి. కాసేపు గోపి యమున ఆ మెట్ల మీద కూర్చున్నారు. ఎదురుగా ఉన్న చీకట్లోకి చూస్తూ మౌనంగా కాసేపు కూర్చుంది యమున. బహుశా ఆ మౌనంతో నిశ్శబ్దంగా యమున ఏ కబుర్లు చెప్పుకుంటుందో, ఏ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటుందో మరి. కాసేపు తర్వాత నెమ్మదిగా మెట్లు దిగి మళ్ళీ క్యాబ్లో బయలుదేరాడు గోపి మరియు యమున. ఇంకొంచెం దూరం వెళ్ళాక ఒక పాత స్కూల్ను ముందు నుంచి క్యాబ్ వెళ్తుంటే ఆ స్కూల్ గేట్ని ఇష్టంగా చూస్తూ చెప్పింది యమున. చిన్న వయసు నుంచి ఓపిక ఉన్నంత వరకు మొదట్లో జీడీలు, పప్పు చెక్కలు, తరువాత చింతపండు చాక్లెట్లు తయారు చేసి ఈ స్కూల్ గేట్ దగ్గర గట్టు మీద కూర్చొని అమ్మేదాన్ని. ఎన్ని అమాయకు నవ్వులు నన్ను పలకరించేవో, ఎన్ని పసిచేతులు నా దగ్గర అప్పు చేసి మిఠాయిలు తీసుకునేవో, ఎన్ని ముద్దు ముద్దు మోహాలు ముచ్చటగా ఒక చేత్తో వాళ్ళ అమ్మ చేయి పట్టుకుని ఇంకో చేత్తో నా టాటా చెప్పేవో. పిల్లలు లేని నాకు దేవుడిచ్చిన పిల్లలు ఎంతోమంది ఈ స్కూల్ దగ్గర నాకు ప్రేమను పంచి ఇచ్చిన గులాబీల జ్ఞాపకాలు ఇచ్చారు అంది యమున. తన బ్యాగ్లోంచి ఎండిపోయిన కొన్ని గులాబీలను బయటకు తీసి తన గుండెలకు హత్తుకుంటూ. ఇంకొంచెం ముందుకెళ్ళాక ఒక చిన్న పార్క్. బాబు కొంచెం నెమ్మదిగా వెళ్ళు అని చెప్తూనే ఇక్కడ నేను నా ప్రాణం ఎన్ని సాయంత్రాలు ఈ పార్కులో పచ్చగడ్డిపై నడుస్తూ కబుర్లు చెప్పుకున్నాము. అలిసిపోయి చెట్టు కింద కూర్చుని బాక్సులో తెచ్చుకున్న పకోడీలు తింటూ పక్కనే తెచ్చిపెట్టుకున్న రేడియోలో చిన్నగా వస్తున్న ఇష్టమైన పాటలు వింటూ మధ్య మధ్యలో ఆ పాటలతో గొంతు కలుపుతూ ఈ పాట నాకిష్టం అని తానంటే ఇంకో పాట నాకిష్టం అని నేనంటూ కొన్నిసార్లు వాదనలు చేసుకుని అలిగి మూతి బిగించుకుని కూర్చుని నాకున్న తీపి జ్ఞాపకాలు అంటూ యమున ఆపకుండా చెబుతూ ఉంది. గోపి వింటూ ఉన్నాడు. జీవితపు మంచి చెడు అనుభవాలతో పండిపోయిన తెల్ల జుట్టు, నవ్వుకుని ఏడ్చుకుని మడతలు పడ్డ మొహము, అక్కడక్కడ ఉన్న నాలుగు పళ్ళతో ఉన్న సగం బోసి నోటితో నువ్వే నిండైన నవ్వు, ఎంతో అందం, స్థిరమౌని చెదరని శాంతమైన అందం యమునలో. ఎన్ని చూసిందో మరి ఈవిడ ఈ వయసు వరకు. నాకు తెలిసి బతుకు నటమా అన్నట్టు గాంభీర్యంగా అనారోగ్య భారంతో కుంగిపోయిన శరీరంతో అన్నటి కలయికలతో వెలుగునీళ్ళ కలబోతకు అసలైన అర్థం చెబుతున్న యమునకు చూస్తుంటే గోపికి చాలా బాగుంది అనిపించింది. తెల్లవారబోతుంది అనే సమయంలో ఆవిడ చెప్పిన ధర్మశాల వచ్చింది. ఇద్దరు వ్యక్తులు ఆవిడ కోసమే అనుకుంటూ క్యాబ్ శబ్దం వినబడినట్టుంది. బయటకు వచ్చారు. యమున క్యాబ్లో నుంచి దిగి వెళ్ళి వారు తెచ్చిన వీల్ చైర్లో కూర్చుంది. పెట్టిన క్యాబ్లోంచి తీసి యమున దగ్గర పెట్టాడు గోపి. ఎంతైంది అని అడిగింది యమున. ఏమీ వద్దు అని చెప్పాడు గోపి. నువ్వు బ్రతకాలిగా, డబ్బు వద్దంటే ఎట్లా అని అడిగింది యమున. వేరే ప్రయాణికులు ఉన్నారుగా అని చెప్పాడు గోపి. వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ యమున వైపు చూశాడు గోపి. మొత్తం జీవితాన్ని ఒక రాత్రిలో తనలో తాను మననం చేసుకుంటూ ఒక నిండు జీవితాన్ని తనకు పరిచయం చేసిన యమున తనకు చాలా దగ్గర బంధువు అని అనిపించింది. కిందకు వంగి వీల్ చైర్లో ఉన్న యమునకు దగ్గరగా తీసుకున్నాడు. యమున కూడా గోపిని ఆప్యాయంగా హత్తుకుని, ఒక ముదుసలికి ఒక వృద్ధాపానికి నీ వలన ఒక చిన్న ఆనందం కలిగింది, ధన్యవాదాలు బాబు అని యమున అంది. యమున కళ్ళ నిండా చిన్న తడితో కూడిన నవ్వుతో గోపి ఆవిడ చేయిని పట్టుకుని ఇక వెళ్తాను అని వీడ్కోలు చెప్పి క్యాబ్లో కూర్చుని బయలుదేరాడు. వెనక నుంచి తలుపు మూసిన చప్పుడు తెలిసింది గోపికి. బహుశా ఒక జీవితం ముగిసిపోబోయే సమయం అనుకున్నాడు భారమైన మనస్సుతో. ఇల్లు చేరి విశ్రాంతి తీసుకుంటూ అనుకున్నాడు గోపి, ఒకవేళ నిన్న ఆవిడ కోసం క్యాబ్లో ఒక కోపిస్ట్ డ్రైవర్ వెళ్తుంటే, ఒక అసహనం ఉన్న డ్రైవర్ వెళ్ళుంటే ఏమయ్యుండేదో, ఆవిడ తన అనుభవాలను నెమరేసుకోగలిగేదా? బహుశా లేదేమో అనుకుని ఊపిరి గట్టిగా పీల్చి వదిలాడు గోపి. ఎన్నోసార్లు జీవితంలో గొప్ప క్షణాల కోసం వెతుకుతాము, కానీ ఒకేసారి ఆ గొప్ప క్షణాలే వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తాయి. అలా వచ్చినప్పుడు ఒడిసి పట్టుకోవడమే జీవితం అందించే బహుమతులు అనుకున్నాడు గోపి. ధన్యవాదములు.